సహోదరులారా, ఇజ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనే ఉన్నది. ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే ఒక్క ఇజ్రాయెల్ ప్రజలే కాదు, లోకంలో అన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రక్షణ పొందుకోవాలని మన హృదయాభిలాషగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ముందుగా ఒక వ్యక్తి రక్షణ పొందుకోవాలంటే ఆ వ్యక్తి కొరకు మనము ప్రార్థన చేయాలి. తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అయితే అక్కడ చాలామంది దేవుని దేవుడు అంటే ఆసక్తి ఉంది, కానీ వాళ్ళ ఆసక్తి జ్ఞానానుసారంగా లేదు. కాబట్టి మనం దేవుని జ్ఞానం ఎవరికి కొదువుగా ఉందో వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. అనేక మందికి రక్షణ, మారు మనసు దయచేయాలని మనం ప్రార్థన చేద్దాం. బైబిల్ కూడా సాక్ష్యం ఇస్తూ ఉంది, అంతటా అందరూ మారు మనసు పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి. కాబట్టి మన హృదయాభిలాష ఏంటంటే అందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి మనం ప్రవేశించాలని మనం కోరుకోవాలి. తప్పక దేవుడు మన ప్రార్థనని అంగీకరిస్తాడు, ఆలకిస్తాడు. ఆమెన్.